శ్రీమాత్రే నమః. అంతర్వాణి. మనం ఈనాడు ఎటువంటి వ్యవస్థలో ఉన్నామంటే మానవత్వం ఏ కోశానా లేని వ్యవస్థ, కేవలం దానవత్వమే రాజ్యమేలుతున్న వ్యవస్థ, డబ్బుతోనే నడుస్తున్న వ్యవస్థ. డబ్బుంటే అన్ని వ్యవస్థలను, అన్ని రంగాలను, అందరినీ, ఎంతటి వ్యక్తినైనా కొనగలిగే వ్యక్తులతోనే ఈ వ్యవస్థలన్నీ నడిపించబడుతున్నాయి. తినే తిండి నుండి విద్యా, వైద్య రంగము ఇలా అన్ని వ్యవస్థలను కేవలం ధనం కోసమే పనిచేస్తున్నాయి. దీనికి తోడు పదవీ వ్యామోహం. వీటన్నిటికీ మూలం ప్రజాస్వామ్య వ్యవస్థ. దీనిలో మూలం ఓటు హక్కు. ఈ ఓటు హక్కును ధనంతోనే కొంటున్నారు. ధనమిచ్చిన వారికే మనం ఓటు వేస్తున్నాం. ఇది సత్యం కాదా? ఇదే సత్యం. తెలుసుకోవడానికి వివేకం అవసరం. అంటే సత్యాన్ని గ్రహించడం. జై గురుదేవ్. ఈనాటి లలిత గేయం. ధనమేరా ఈ జగమునేలుతున్న దైవము, ధనమేరా ఈ జగమునేలుతున్న దైవము, ఈ ధనమేరా ఈ జగమును ముంచుతున్న భూతము, ముంచుతున్న మహాభూతము, ధనమేరా ఈ జగమును ఏలుతున్న దైవము. పదవీ వ్యామోహములు, పదవీ వ్యామోహములు, పదవీ దాహములు, రాజకీయ కులాలు, మత రాజకీయాలు, రాజకీయ కులాలు, మత రాజకీయాలు, ఈ ధనముకున్న లక్షణములు, ఈ ధనముకున్న సహజ లక్షణములు. ధనమేరా ఈ జగమును ఏలుతున్న దైవము, ధనమేరా ఈ జగమును ఏలుతున్న దైవము. ఆహార పదార్థములు ఔషధములు, ఆహార పదార్థములు ఔషధములు ధరలు పెరగటానికి, కల్తీలు పెరగటానికి, ధరలు పెరగటానికి, కల్తీలు పెరగటానికి ఈ ధనదాహమే మూల కారణం, ఈ ధనదాహమే మూల కారణం. ధనమేరా ఈ జగము నేలుతున్న దైవము, ధనమేరా ఈ జగము నేలుతున్న దైవము. విద్యను వైద్యాన్ని, విద్యను వైద్యాన్ని అమ్ముకోవడం ప్రజాప్రభుత్వాలకు భారముగా మారడం, ఈ ధనదాహమే మూల కారణం, ఈ ధనదాహమే మూల కారణం. ధనమేరా ఈ జగము నేలుతున్న దైవము, ధనమేరా ఈ జగము నేలుతున్న దైవము. ఈ ధనమేరా ఈ జగమును ముంచుతున్న భూతము, ముంచుతున్న మహాభూతము. సమసమాజ నిర్మాణము, సమసమాజ నిర్మాణము ప్రజాస్వామ్య లక్షణం, సమసమాజ నిర్మాణం ప్రజాస్వామ్య లక్షణం. ఈ ప్రజాప్రభుత్వాలకు, ఈ ప్రజాప్రభుత్వాలకు మన ఓటే కీలకం, మన ఓటే కీలకం. అమ్ముకుంటే నరకం, అమ్మకుంటే స్వర్గం, అమ్ముకుంటే నరకం, అమ్మకుంటే స్వర్గం. మన చేతిలోనే ఉందిరా ఆ దివ్య శక్తి, మన చేతిలోనే ఉందిరా ఆ దివ్య శక్తి, మన చేతిలోనే ఉందిరా ఆ దివ్య శక్తి. ధనమేరా ఈ జగము నేలుతున్న దైవము, ఈ ధనమేరా ఈ జగమును ముంచుతున్న భూతము, ముంచుతున్న మహాభూతము, ముంచుతున్న మహాభూతము. జై గురుదేవ్. రచనాగానం సాయి మణిప్రియ.